తెలియపరచడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా నరేంద్ర మోదీ జన్మదినం పురస్కరించుకుని సేవ పక్షోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నర్సాపురం మండలం చిట్టవరం గ్రామంలో మెడికల్ క్యాంపు, జీఎస్టీ తగ్గింపులపై నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం మరియు మొక్కలు నాటే కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు దిలీప్ పండు, సర్పంచ్ లక్ష్మణరావు మరియు కూటమి నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షురాలు ఐనంపూడి శ్రీదేవి విచ్చేసినారు. ఈ సందర్భంగా జీఎస్టీ రేట్లు తగ్గించినందుకు నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం మరియు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మెరుగు మువ్వల దిలీప్ పాల్గొనడం జరిగింది.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, మాతరం.
ఇది నేను చెయ్యెత్తే కానీ పెట్టనండి. రండి, మెట్టేయండి. దిలీప్ ఒంగోలు కుర్రోడు.
కుర్రోడు అనుకుంటున్నాను మేడం, అంతే.
నొక్కండి నొక్కండి.
దిలీప్ కూడా హాఫ్ సెంచరీ అనుకుంటా.
మీ ఇద్దరు చేతులతోటి మా సార్ మేడం గారు.
అయ్యో, ఎన్ని పేర్లు ఉన్నాయి. రండి వెంకట గారు.
వెంకట గారు రావాలా?